తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ BATTIPROLU VIJAYALAKSHMI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం గీత, చెప్పండి,
మా కొన్ని సందేహాలు.
అడగండి.
శ్రావణ మాసం ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. అందులో భాగంగా పూజ విషయంలో అడుగుతూ ఉంటారమ్మా. అంటే లక్ష్మీదేవికి మేము ఇలా సమర్పిద్దాం అనుకుంటున్నామండి కొన్ని వస్తువులు, అవి ఖచ్చితంగా ఇవ్వాలా అనేది. అందులో ముఖ్యంగా అడిగేది గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, ఇంకా కొన్ని కొన్ని పూసలు లాంటివి, ఎర్ర పూసలు కొన్ని ఇస్తాము మేము అని చెప్పి కొంతమంది, వైజయంతి మాలకు ఉన్నటువంటి పూసలని కొంతమంది ఇలా అడుగుతూ ఉంటారు. ఇవి ఖచ్చితంగా అమ్మకి సమర్పించాలా, ఇవి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలా, పూజలో పెట్టాలా?
ఇవి పూజా ద్రవ్యాలు. అమ్మవారు సముద్రంలో పుట్టింది అనుకున్నాం కదా, సాగర సంభవ ఆవిడ. సాగరంలో తనతో పాటు పుట్టిన వాళ్ళు ఆవిడ పుట్టింటి వాళ్ళు. గవ్వలు, గోమతి చక్రాలు,
ఆహా, అందుకు
శంఖాలు, ఇవే.
ఓ ఇక్కడ మీరు సిద్ధంగా ఉంచారమ్మా.
చూస్తున్నారు కదా, ఇవన్నీ తనతో పాటు పుట్టాయి. అవి కొంచెం ముందు వెనక ఆవిడతో పాటు ఇవన్నీ సాగరంలోంచి వచ్చేసరికి అవి గురిగింజలు, ఈ గవ్వలు, ఇవి గోమతి చక్రాలు.
ఆహా.
గోమతి చక్రాలు ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
గోమతి చక్రాలు గోమతి నదిలో బాగా దొరుకుతాయి, అక్కడే దొరుకుతాయి అసలు నిజాయితీగా. ఈ గోమతి చ గోమతి నది ద్వారక పక్కన ఉంది, అక్కడ దాంట్లో అసలు మామూలుగా ఇలా ఇసుకలో ఇలా అంటేనే దొరుకుతాయి.
ద్వారకా దగ్గర. అవునమ్మా, వెళ్ళాను నేను.
మనం కూడా వెళ్ళి కొన్ని తేలిగ్గానే సంపాదించుకోవచ్చు, దొరుకుతున్నాయి కదా ఎక్కడంటే అక్కడే పూజా షాపుల్లో చక్కగా దొరుకుతాయి.
అవును, చాలా చూస్తూ ఉంటాం, తీసుకోవచ్చు మనం. అవును, ఒక నిమిషం. ఇప్పుడు మనకి పూజా స్టోర్స్లో కూడా బాగా దొరుకుతున్నాయి.
ఈ గోమతి చక్రాలు ఇవి అమ్మవారితో పాటు సముద్రంలో నుంచి వచ్చాయని చెప్పా కదా, నీళ్ళలో నదిలో నుంచి చక్కగా వచ్చాయి కదా, అందుకని ఆవిడకి అవంటే ఇష్టం, ఆవిడకి ప్రీతిపాత్రమైన వస్తువు అనమాట అది.
ఓ
కనుక అవి పూజలో పెడితే చాలా సంతోషపడుతుంది. దానికి ఒక రకమైన శక్తి ఉంది, లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంది. అంటే మరి వాళ్ళ వాళ్ళు ఒకటి కదా, ఓ దగ్గర చేరుతూ ఉంటారు కనుక గోమతి చక్రాన్ని పూజలో పెట్టు పెట్టుకోవచ్చు.
ఓ అవును. అంటే పూజ జరిగేటప్పుడు అలా అక్కడ పెడితే చాలు.
ఇంకా మామూలుగా వ్యావహారికంగా పసుపు కుంకుమ పురుగు పట్టకుండా గోమతి చక్రం వేస్తే పురుగు పట్టదు. నేను నేను నిత్యం బుట్ట పెట్టుకునే కుంకుమలో డబ్బాలో ఒక గోమతి చక్రం వేసుకుంటా, అమ్మవారి కుంకుమార్చన చేసే డబ్బాలో ఒక గోమతి చక్రం వేసుకుంటా.
అదొక చిట్కా వేస్తారు. ఓ
ఆ భరిణలో పసుపు, అమ్మవారికి పెట్టేటటువంటి పసుపు వాటిలో గోమతి చక్రం వేసుకుంటే వస్తువు పాడు కాదు.
ఓ పాడకుండా ఉంటుంది. ఇదొక మంచి చిట్కా, <laughs> వాడచ్చు.
ఆ విధంగా ప్రాక్టికల్గా కూడా ఇది వాడుకోవచ్చు అనమాట. వ్యవహారికంగా అన్నాను అందుకే.
అవునవును.
గోమతి చక్రానికి ఉన్న ఆ శక్తే కాకుండా ఈ శక్తి కూడా ఉంది, అది పాడవనివ్వదు.
ఈ విధంగా ఈ విధంగా గోమతి చక్రాలు శక్తి ఉంటే చక్కగా సమర్పించవచ్చు.
రకరకాల రంగుల్లో దొరుకుతాయి.
ఈ లెక్క ఉంటుందమ్మా వీటికి
లెక్క అంటే ఏదైనా సరే సాధారణంగా అమ్మవారికి తొమ్మిది ఇష్టం కనుక తొమ్మిదితో అనేటటువంటిది, అష్ట అష్టలక్ష్మి ఎనిమిదితో అలాగా ఒక్కొక్క అమ్మవారి విడివిడిగా మీరు అష్టలక్ష్మి విగ్రహాలు పెట్టి చేసుకుంటుంటే పూ లేకపోతే కలశాలు కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కూడా పెట్టి చేసుకోండి.
ఇస్తూ ఉంటారు. అలా
లేకపోతే ఇంకా ఎక్కువ దొరికితే చక్కగా సహస్రనామార్చన కానీ అష్టోత్తర శతనామావళి కానీ చదువుకునేప్పుడు ఒక్కో నామానికి ఒక్కొక్కటి వేసి కూడా అర్చన చేసుకోండి.
మంచిది.
అది యథాశక్తి, ఎప్పుడూ చెప్పా కదా. గవ్వలు కూడా అదే అనమాట. గవ్వలు కూడా కాశీలో కౌడిమా అని ఒక లక్ష్మీదేవి ఆలయం ఉంది, కౌడిమ.
గవ్వలు హ్మ్. కౌడిమ.
ఆ కౌడిమ దగ్గరికి వెళితే కాశీ యాత్ర ఫలితం ఏమైంది అని చెప్పి ఆ గవ్వలు వేసి అక్కడ ఉన్న పూజారి మీకు మీ యాత్ర బాగా ఫలించిందండి, లేకపోతే ఫలించలేదండి, లేకపోతే మీరు మనసులో ఏదో దొంగ ఆలోచన పెట్టుకుని వచ్చారండి, ఇలాంటి మాటలు చెప్పేస్తాడు.
ఆ! చెప్పేస్తారా? ఆ!
ఆ కౌడిమ ఆలయానికి వెళ్తే ఆవిడ లక్ష్మీదేవి.
ఆహా! హ్మ్.
కౌడి అంటే గవ్వలు హిందీలో.
గవ్వలు. ఆహా! ఓకే. ఓకే.
ఆ గవ్వలు వేసి గవ్వలమ్మ అని కూడా అంటారు. అక్కడ తెలుగులో బోర్డులు కూడా ఉంటాయి, గవ్వలమ్మ ఆలయం అని కూడా ఉంటుంది.
గవ్వలమ్మ అంటారా?
ఆ గవ్వలమ్మ ఆలయానికి వెళ్తే ఇవన్నీ అక్కడ ఉంటాయి. అక్కడ మనకి కొన్ని గవ్వలు కూడా పూజ అయిపోయాక మనకు కొన్ని గవ్వలు కూడా ఇలా చేతిలో ఇచ్చేస్తాడు.
హుహు.
అవి లక్ష్మీ స్థానాలు.
అబ్బా!
ఇంట్లో డబ్బులు డబ్బాలో పెట్టుకోండి, మీరు మీ పర్సులో పెట్టుకోండి, పూజలో పెట్టుకోండి, లేకపోతే పూజ చేస్తున్న పూ దానికే పూజ చేయండి అని కూడా చెప్తారనమాట.
పెడతారు కదమ్మా! అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గవ్వల ప్రత్యేకత అది.
హ్మ్. చక్కగా తెల్ల గవ్వలు ఇవి.
తెల్ల తెల్ల గవ్వలు ఉంటాయి, రంగు గవ్వలు ఉంటాయి, అన్ని రకరకాల గవ్వలు ఉంటాయి కదా.
లక్ష్మీ గవ్వలు. హ్మ్.
ఇవి లక్ష్మీ స్థానాలు అనమాట.
హ్మ్.
లక్ష్మి ఇష్టపడేవి.
ఇష్టపడేవి. హ్మ్.
గురిగింజలు.
హ్మ్.
ఈ గురిగింజలు బంగారాన్ని కొలవటానికి వాడేవాళ్ళు ఒకప్పుడు.
హుహు.
ఇప్పుడంటే మనం స్టాండర్డ్ వేయింగ్ మెజర్మెంట్స్ వచ్చేసి మనకి గ్రాములు ఇలా చెప్పుకుంటున్నాం కానీ, కిలోలు గ్రాములు మిల్లీగ్రాములు చెప్పుకుంటున్నాం కానీ, ఒక ఒక్కొక్క గురిగింజ సాధారణంగా అవన్నీ ఒకటే బరువులో ఉంటాయి అనేది.
భలే ఉంటాయి. అవును. హ్మ్. అవునమ్మా. ఓహ్!
సాధారణంగా ఒక్కొక్క గురిగింజ వన్ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్స్ ఉంటుంది.
హుహు.
ఒకప్పుడు కొలత అదే.
అప్పుడు. హ్మ్.
హిందీలో వీటిని రత్తి అంటారు.
హ్మ్.
రత్తి భర్కా కామ్నే కడతా అంటారు ఒక్కొక్కరిని అనేటప్పుడు కూడా.
<laughs> హ్మ్.
అంటే గురిగింజ అంత పని కూడా నువ్వు చేయవు అని.
హ్మ్.
గురిగింజలు లక్ష్మీ స్థానం, బంగారంతో తులతూగేటటువంటి స్థానం.
అబ్బా!
ఇప్పుడు అర్థమైందా మీకు? తుల అంటే త్రాసు.
అందుకే అంత విలువ. ఆ!
త్రాసులో గురిగింజలు ఒకవైపు బంగారం ఒకవైపు పెట్టి తూస్తారు.
ఓహ్!
ఇక వాటికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉందో గుర్తించండి.
నిజమే కదా! హ్మ్. అందుకే వీటిని కూడా లక్ష్మీ పూజలో పెట్టుకుంటారు.
లక్ష్మీ పూజలో పెడతారు చక్కగా.
హ్మ్.
నా లలిత సహస్రనామ స్తోత్రంలో ఫలశ్రుతిలో ఆవిడ చెప్పింది, ఏ పుష్పాలు దొరక్కపోతే మీకు, ఇంకే ద్రవ్యాలు దొరకపోతే గురిగింజలు ఇవెప్పుడు నిలవుంటాయిగా, పాడైపోయే వస్తువు కాదుగా, చక్కగా మళ్ళీ కడిగేసి మళ్ళీ దాచేసేయండి, వీటిలతో పూజ చేయండి, చక్కగా వాడుకోవచ్చు.
హ్మ్. ఎప్పటికి అలా ఉంటాయి. హ్మ్. హ్మ్. ఆ! మళ్ళీ అలా వాడుకోవచ్చు కదమ్మా! హ్మ్.
దీనిని మళ్ళీ పునః వాడుకోవచ్చు.
హ్మ్.
అలా వాడుకునే ద్రవ్యాలలో గురిగింజలు.
అలా ఇవి. హ్మ్.
ఈ గురిగింజల ప్రత్యేకత అది.
హ్మ్.
ఇంకా వైజయంతిమాల. ఈ వైజయంతిమాల అగస్త్యుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రయోగం చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ధనం సిద్ధించే ప్రయోగం.
హ్మ్.
శుక్రవారం నాడు ప్రదోష వేళ నాలుగు వైపులా అమ్మవారికి, ఆ మధ్యలో అమ్మవారిని ప్రతిష్ఠించి నాలుగు వైపులా ఆవునేతి దీపాలు పెట్టి వైజయంతి మాలతో ఒక మంత్రం చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రాన్ని ఒకసారి ఒక మాల జపం చేసి అమ్మవారికి మధుర పదార్థం ఏమన్నా నివేదన పెడితే, ఏ మనసు నాకేదో ఇప్పుడు డబ్బు కష్టం వచ్చింది, నాకు ఈ డబ్బుది కష్టం తీరాలి, వస్తాయి కదా ఇబ్బందులు, మరి మామూలుగా వ్యవహారంగా ఎన్నో వస్తూ ఉంటాయి ఇబ్బందులు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అర్జెంటుగా తెల్లారే లోపల పది కోట్లు కావాల్సి వస్తుంది ఎవరికో ఒకళ్ళకి, అంటే ఎంత చెట్టుకు అంత గాలి అని, వాడు పది రూపాయలు కావాల్సి వస్తే వాడు పది కోట్లు కావాల్సి వస్తుంది.
అవును. అంతే వాళ్ళకి. వస్తాయి. అవునమ్మా.
ఆ లక్ష్మీ తంత్రం వలన నిజంగానే నేనే ఉదాహరణ, మనం అంటే మనకేదో డబ్బు రావాలి అని చేస్తే తప్పనిసరిగా వస్తుంది, వచ్చి తీరుతుంది.
ఆ! ఆ!
మనం ప్రధాన భక్తి ప్రధాన శ్రద్ధ ప్రధానం అని చెప్పాం.
ముందు ముందది చాలా ముఖ్యం.
మనం ఏదో బోల్డెడ్ రకాలటువంటి మనసులో ఆలోచనలన్నీ పెట్టుకుని ఇవి చేస్తే రాదు.
<laughs> మరి అదేమిటమ్మా మంత్రం?
ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్, ఈ మంత్రం చెప్పుకుని ఎవరైనా సరే లక్ష్మీ అమ్మవారి మీద భక్తితో చేయాలి, భక్తితో శ్రద్ధతో చేయాలి.
ఓ
చేస్తూ నా అమ్మవారిని ఒక మంచి చక్కటి ప్రదేశం బాగు చేయండి, శుభ్రం చేయండి, ఆ అమ్మవారిని ప్రతిష్ఠ చేయండి.
వాటికి ఈ గురు ఇవి వైజయంతి మాల గింజలు,
నాలుగు వైపులా
ఆవునేతి దీపాలు పెట్టాలి.
ఆవు నెయ్యి దీపాలు పెట్టండి. పెట్టి ఆ ఆవు నెయ్యి దీపాలకి అవన్నీ వెలిగించి చక్కగా అంతా అమ్మవారికి పెట్టే పువ్వులు అవన్నీ అలంకరించుకుని ఒక్క మాలా జపం చేయండి. ఐదు నిమిషాల్లో మాలా జపం అయిపోతుంది. పెద్ద సమయం అక్కర్లా. ఏదైనా ఒక మధుర పదార్థం ఉండి నైవేద్యం పెట్టండి.
అంతే చాలు, అమ్మ అనుగ్రహం ఇస్తుంది.
ఇది నిజంగానే ఋషులు, మనం ఇప్పుడు కాలంలో శాస్త్రజ్ఞులు ఏదో కనిపెడుతూ ఉంటారు మనకు ఉపయోగాల కోసం, మన అవసరాల కోసం. ఆ రోజుల్లో శాస్త్రజ్ఞులు అంటే ఋషులేనమ్మా.
నిజం, అదైతే కరెక్ట్ అమ్మా.
ఋషుల్ని నేను ఈ రోజులకి శాస్త్రజ్ఞులు అంటాను నేను. ఆ శాస్త్రజ్ఞులు కనిపెట్టి ఆ మనుషుల అవసరార్థం మనకు అందించినటువంటి వరాలు
ఇవన్నీ కూడా వైజయంతి మాల గింజలు. ఇవి మనకు దొరుకుతాయి అమ్మా, బయట మార్కెట్లో మాలలాగా దొరుకుతుంది.
దొరుకుతాయి. వైజయంతి మాల రూపంలోనే దొరుకుతుంది. నేను విడిగా మీకు పూసలు పెట్టాను. ఇది ఒక చెట్టు పదార్థం. ఒక చెట్టుకి చివర ఇలా వైజయంతి మొగ్గలు లాంటివి అనమాట.
వస్తాయట కదా.
అవి ఎండబెట్టి వాటిని గుచ్చి మాల తయారు చేస్తారు.
ఇలా తయారు చేస్తారు చక్కగా. ఇవి మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి దొరు తెచ్చుకుని పెట్టుకోవాలి ఇంట్లో.
అందుబాటులో ఉంటాయి, పూజా స్టోర్లలో దొరుకుతాయి. కానీ ఈ మధ్య పూజా స్టోర్స్లో ఒక చిన్న మెలక ఉంది. మాలలు డెసిమల్ సిస్టంలో వంద వంద పూసలు ఉన్న మాలలు ఇస్తున్నారు. నూట ఎనిమిది ప్రత్యేకమైన సంఖ్య.
నూట ఎనిమిది తెచ్చుకోవాలి.
నూట ఎనిమిది నూట ఎనిమిది పూసలు మాల చూసుకునే కొనేటప్పుడే మాలలో నూట ఎనిమిది పూసలు ఉన్నాయా లేదా అని చూసుకుని తెస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది. లక్ష్మీదేవి సముద్రంలో పుట్టింది అన్నాను కదా, ముత్యాలు ఇష్టం, ముత్యాల మాలతో పూజ చేస్తే ఇష్టం, స్ఫటికంతో పూజ చేస్తే ఇష్టం, స్వచ్ఛంగా ఉంటుంది కదా స్ఫటికం.
అవును. ఓ స్ఫటిక, అవును,
ఇలాంటివన్నీ ఆవిడకి ఇష్టమైన పదార్థాలు.
ఇష్టమైనవి.
ఆవిడ కెంపుల్ని ఇష్టపడుతుంది. ఆవిడ కెంపులు, మాణిక్యం అంటారు, కెంపు అంటారు, వీటిని ఇంగ్లీష్లో ఏమంటారు కెంపుల్ని?
కెంపులు,
రూబీస్ అంటారు.
రూబీస్.
ఈ రూబీస్ వాటిని ఇష్టపడుతుంది. అటువంటి నవరత్నాలు ఏవైనా సరే ఆవిడ తన రత్నాకరుడు కూతురు కదమ్మా, అర్థమైందా?
అంతే, కరెక్ట్. <chuckles> అమ్మవే అన్నీ తోబుట్టువులు.
ఆ వాటిల్లో ఏ రత్నంతో పూజ చేసినా ఆవిడ చాలా ఇష్టపడుతుంది. ఎందుకంటే ఆవిడ పుట్టింటి వాళ్ళని మనం గుర్తు చేసినట్టు. అత్తవారింట్లో ఉంది కదా, మన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఎంత ఆనందంగా ఉంటుంది ఆ క్షణం.
చాలా సంతోషం. <chuckles>
అది ఇక్కడ అసలైనటువంటి విషయం. ఈ ఈ అన్ని పదార్థాల్లోనూ ఆవిడ ఇష్టపడుతుంది, ఉంటుంది.
పరమార్థం.
కనుక వీటిని మనం పూజలో వాడటం ఖచ్చితంగా వాడాలంటే ఉంటే వాడతామమ్మా, లేనప్పుడు ఏం చేస్తాం? ఖాళీ చేతులు విరగొట్టుకుని తెచ్చుకోలేం కదా.
అవును,
కనుక అన్నిటికంటే మన ప్రధానం భక్తి, శ్రద్ధ.
భక్తితో చేయడమే ముఖ్యం. శక్తి ఉందంటే కొంచెం కొంచెం తెచ్చుకొని పూజ చేసుకోవడం అంతే.
మన శక్తి ప్రకారం ఉంటే చక్కగా చేయండి, చాలా ఆనందాన్ని ఇస్తాయి, తృప్తిని ఇస్తాయి.
ఎందుకంటే ఆవిడకి ఇష్టమైంది పెట్టామనగానే మనకి సంతోషం.
ఆ! అంటే చాలా మంది వాదన ఏంటంటే అసలు మా రోజుల్లో అప్పుడు ఇవేవి చూడలేదు, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి పెడుతున్నారు అని అంటారు.
దానికి నాకు ఒక ప్రత్యేకమైన సమాధానం ఉంది, చాలా సైంటిఫిక్ సమాధానం ఉంది.
ఆ! అమ్మ.
కొన్ని వందల ఏళ్ల నుంచి మన సంస్కృతిని మనల్ని నేర్చుకోనివ్వలేదు.
హ్మ్.
మన తాత ముత్తాతల తాత ముత్తాతలకే మన సంస్కృతి ఏమిటో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే కరికులంలో అవి లేవు.
హ్మ్.
అప్పుడు పుస్తకాలు లిపులు లేకపోవటం వల్ల ఉన్నవేవో పీఠాధిపతులు ఎవరో ఒకరు దాచిపెట్టడం, కొన్ని చోట్ల ప్రత్యేకంగా దాచిపెట్టడం వల్ల కొన్ని యూనివర్సిటీస్లోనూ మిగిలాయి.
హ్మ్.
కానీ కొన్ని తరాల పాటు ఇవి వెళ్ళకూడదు అని చెప్పి అది నేర్చు ఒక్కొక్క తక్షశిల నలంద అటువంటి యూనివర్సిటీలో ఒక్కొక్క ప్రొఫెసరు కొన్ని పదుల పుస్తకాలకి రూపం, సజీవ రూపం.
బయటికి రాలేదు. హ్మ్. బా!
ఎందుకంటే పుస్తకం లిపి లేదుగా, వాళ్ళు లోపల జీర్ణించుకుని నోటితో మొత్తం ఆ పురాణం చెప్పగలిగేలాగా ఉండాలి.
చెప్పే చెప్తారు కదమ్మా! అబ్బా! అద్భుతం వారైతే.
అటువంటి వాళ్ళని నిర్దయగా తగలపెట్టి చంపించేశారు.
బా! హ్మ్.
మన తాత ముత్తాతల తాత ముత్తాతలకే తెలియనప్పుడు మన తల్లిదండ్రులకి ఎక్కడ తెలిసే అవకాశం ఉందమ్మా?
కరెక్ట్. కరెక్టే. వాళ్ళ నుంచి ఇంక మనమేం నేర్చుకుంటాము.
ఇప్పుడు మళ్ళీ నెమ్మది నెమ్మదిగా సనాతనం పునరుద్ధరింపబడుతోంది.
సంతోషం ఈ విషయంలో. అవును.
ఇప్పుడు అంటే కొన్నాళ్ల నుంచి మొదలైంది ఇది, ఎప్పుడు ఉంటుంది.
అవును.
అందుకే చచ్చిపోదు ఎప్పటికీ. ఎందుకంటే సనాతనంలో మనం పూజించేది పంచభూతాల్ని.
హ్మ్.
అవే అవెవరేం చేయగలరు?
హ్మ్. <chuckles> ఎవరి తరం కాదు.
ఎవరి తరము కాదు, వాళ్ళు కూడా వీటినే వాడుకోవాల్సిందే.
<chuckles> అంతే.
వద్దన్న వాళ్ళు కూడా సనాతనాన్ని పది కిలోమీటర్ల లోపల పాతి పెట్టండి అని స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఈ పంచభూతాలను వాడుకుందే బతకలేరు.
బతకలేరు. కరెక్ట్. హ్మ్.
కనుక ఎందుకు ఇదివరకు లేదు, ఇప్పుడు ఏంటి మీరు కొత్తగా చెప్తున్నారంటే కొత్తగా చెప్పేది కాదు, పాత పుస్తకాల్లో నుంచి వెతికి చెప్పుతున్నవి.
ఎప్పటినుంచో ఉన్నవే ఇవన్నీ. వాహ్! హ్మ్. బా చెప్పారమ్మా.
లేవని వాళ్ళకి ఇదే ఉదాహరణ. మనకి తెలియదు, తెలియనంత మాత్రాన లేనట్ట, మనకి తెలియదని కూడా తెలియని స్థితిలో మనం ఉన్నాం.
హ్మ్. లేదు అనుకోవద్దు. <chuckles> కరెక్ట్.
అర్థమైందా?
చాలా చక్కగా చెప్పారమ్మా.
కనుక ఇవన్నీ లేవు, కొత్తగా చెప్తున్నవి కావు,
Thanks. హ్మ్.
ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇవి ఈ విశేషాలన్నీ.
రైట్. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.